నంద్యాల పట్టణంలో నిమజ్జనానికి బయలుదేరిన వినాయకుడు భక్తులు భారీ ఎత్తున నిమజ్జనంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిమజ్జనానికి వెళ్లే భక్తులకు 5 సంవత్సరాల నుంచి సాయి భవానీ క్యాటరింగ్ అధినేత కోట సత్యం ఆధ్వర్యంలో వేలాది మంది భక్తులకు ఉచితంగా 4 రకాల అల్పాహారం ఏర్పాటు చేయడంతో భక్తులు అల్పాహారాన్ని స్వీకరించారు. రుచికరమైన అల్పాహారం ఏర్పాటు చేయడంతో భక్తులు భారీ ఎత్తున పాల్గొన్నారు. నిమజ్జనానికి వెళ్లే వేలాది మంది భక్తులకు అల్పాహారం ఏర్పాటు కోల సత్యంను అభినందించారు. అదేవిధంగా భక్తుల కోసం సత్యం చేస్తున్న సేవలు అభినందిస్తూ ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ క్యాటరింగ్ అంటేనే వ్యాపారం చేసుకునేవారు, అలా కాకుండా తన వంతు సహాయంగా భక్తులకు వేలాది మందికి రుచికరమైన అల్పాహారం ఏర్పాటు చేయడం అభినందనీయమని కోట సత్యంకు దేవుని ఆశీస్సులు ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తెలిపారు.
ఈరోజు వినాయక నిమజ్జనం సందర్భంగా కోట సత్యం గారు అన్నదాన ప్రసన్న చేయుచున్నారు.
ప్రతి సంవత్సరం అందరూ సహకరిస్తున్నారు, బాగా సహకరిస్తున్నారు. అందుకే అన్నదానం చేస్తున్నారు. మా సిబ్బందిగా బాగా చేస్తున్నారు పని. ఇంకా బాగా చేయాలి.
నంద్యాల పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ముఖ్యంగా గత 5 సంవత్సరాల నుంచి నంద్యాల పట్టణంలో భవానీ సత్యం, కోటా సత్యం, సాయి భవానీ క్యాటరింగ్ ఆధ్వర్యంలో కోటా సత్యము మరి వారి సిబ్బంది సహకారంతో మరి వాళ్ళ మిత్ర బృందం అందరి స్నేహితులతో సహకారంతోనే ఇక్కడ దాదాపుగా 5 సంవత్సరాల నుంచి బైపాస్ రోడ్లో ఖచ్చితంగా నిమజ్జనం రోజున, వినాయక చవితి నిమజ్జనం రోజున అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. దాదాపు కొన్ని వేల మందికి ఈరోజు ప్రసాద వితరణ జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి మన మంత్రివర్యులైనటువంటి ఫరూక్ అన్న గారి తనయుడు ఎన్ఎండి ఫిరోజ్ గారు, మరి వెదుర్ల రామచంద్రరావు గారు, అదేవిధంగా ప్రముఖ పారిశ్రామికవేత్త వీరారెడ్డి గారు ఈరోజు వచ్చి దీన్ని ఓపెనింగ్ చేయడం కూడా జరిగింది. అందులో భాగంగానే ఈరోజు చాలా ఘనంగా చూస్తా ఉన్నారు చాలా మంది ప్రజలు. దాదాపుగా క్యూలు లైన్లో బారులుగా నిలబడి ఈరోజు అన్నప్రసాద వితరణకు క్రమశిక్షణబద్ధంగా తీసుకుంటా ఉన్నారు. అందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ యొక్క అన్నదాన ప్రసాద వితరణ ఎల్లవేళలా ఇదే విధంగా జరగాలని ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మా కోటా సత్యం గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళ మిత్ర బృందానికి మరియు వాళ్ళ సహచర సిబ్బందికి అందరికీ కూడా ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం.
Speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.